Hi viewers, welcome to Aadhan Marokonam. నేను మీ ప్రసాద్. ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలకు సంబంధించి తేదీ ఖరారు అయిందని చెప్పేసి నిన్న సాయంత్రమే ఒక వీడియో చేశాం కదా. అది ఎప్పుడనేది మీకు క్లుప్తంగా చెప్తాను. ఏప్రిల్ నెలలో 16వ తేదీ మధ్యస్థంగా 2 రోజులు అటైనా ఇటైనా, ఎందుకంటే దేశవ్యాప్తంగా ఎన్నికలు జరుగుతున్నాయి కాబట్టి ఇక ఏప్రిల్ 16వ తేదీ సెంట్రిక్గా అటు ఇటుగా జరగవచ్చు. అయితే మీకు ఆల్రెడీ చెప్పాను, ఇక సర్వే సంస్థల సర్వేలు వస్తానే ఉంటాయి. దానికి తగినట్టుగా ప్రజలందరికీ కావాల్సింది ఏంటి అంటే సర్వేలు. ఏ పార్టీ గెలవబోతుంది, మా జిల్లాలో ఎన్ని సీట్లు గెలవబోతుంది, ఇదే కదా. సో అందుగురించే మీకోసమే ఇప్పుడు నేను ఈ సర్వే రిపోర్ట్ తెచ్చాను. ఈ సర్వే రిపోర్టు ఎవరిది అంటే మామూలుగా సర్వేలు అనగానే ఫస్ట్ గుర్తొచ్చేది ఎవరు? సర్వేలైనా స్ట్రాటజిస్ట్ అయినా కానీ prashant kishor. ఆ prashant kishor సర్వే సంస్థ ఏంటి? I-PAC. సో ఈ I-PAC సర్వే సంస్థ లీక్ చేసిన సర్వే రిపోర్ట్ ఇది. సో 2 రోజులుగా సోషల్ మీడియాలో విపరీతంగా చక్కర్లు కొడుతుంది ఈ రిపోర్టు. సరే, ఇది ఎంతవరకు వాస్తవం అనేది ప్రజలే అర్థం చేసుకోవాలి నేను రిపోర్ట్ చెప్పిన తర్వాత. సో మీరు నమ్ముతారా నమ్మరా, ఇవి వాస్తవానికి దగ్గరగా ఉన్నాయా అనే అభిప్రాయాన్ని అయితే మాత్రం కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి. ఇక ఈ సర్వే ఎప్పుడుది అని అంటే షర్మిల గారు ఎంట్రీ అయిన తర్వాత, అంటే ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ పార్టీకి సంబంధించి ఆవిడ బాధ్యతలు స్వీకరించారు కదా, ఇక దాని తర్వాత వచ్చిన రిపోర్ట్ అన్నమాట ఇది. సో ఈ నేపథ్యంలో ఇక ఇంతకు మించి తాజా సర్వే రిపోర్ట్ ఇంకెక్కడైనా ఉంటుందా అంటే ససేమిరా ఉండదనే భావించాలి. అయితే prashant kishor గారు ఏం చెప్తా ఉన్నారు, నాకు జగన్మోహన్ రెడ్డి గారికి లేదా chandrababu naidu గారితో ఎటువంటి సంబంధాలు లేవని తాజాగా చెప్పారు. కానీ సర్వే రిపోర్ట్ మాత్రం వాళ్ళ సైడ్ నుంచే వచ్చింది అని చెప్పేసి వార్తలు చక్కర్లు కొడుతూ ఉన్నాయి. సరే, ఎవరు లీక్ చేయకుండా బయటికి రాదు కదా. సో ఖచ్చితంగా ఆ టీంలోనే ఎవరో ఒకరు లీక్ చేసి ఉండవచ్చు, లేదా కావాలని లీక్ చేసి ఉండవచ్చు, ఏదైనా జరిగి ఉండవచ్చు. ఎందుకంటే ఇక ఎన్నికల సమయం దగ్గర పడుతున్న తరుణంలో ఈ విధంగా ఉంది అని చెప్పేసి అంటే డీల్ కూడా సెట్ చేసుకోవచ్చు. ఇది ఒక వ్యూహంగా మనం ఎందుకు అనుకోకూడదు. సో ఏ ఒక్క అంశాన్ని కూడా ఇందులో కొట్టి పారవేయడానికి లేదు. సో ఇక మనం సర్వే రిపోర్టుకు వచ్చేసరికి మొత్తం 175 అసెంబ్లీ సీట్లకు గాను జిల్లాల వారీగా ఉమ్మడి జిల్లాలు అంటే మనకు ఉన్నది 13 జిల్లాలు ఉమ్మడి పరంగా. సో ఆ 13 జిల్లాల్లో ఏ ఏ జిల్లాలో ఏ పార్టీకి ఎన్ని స్థానాలు ఉన్నాయి అనేది ఇప్పుడు మీకు నేను చెప్పబోతున్నాను. సో అందులో మొట్టమొదటిగా శ్రీకాకుళం జిల్లా, ఇక్కడ ఉన్న మొత్తం అసెంబ్లీ స్థానాలు 10, అందులో వైసీపీకి 1, తెలుగుదేశం జనసేనకి 9. ఇక విజయనగరం జిల్లాకు వచ్చేసరికి మొత్తం అసెంబ్లీ స్థానాలు 9, వైసీపీకి 3, tdp జనసేనకి 6. ఇక విశాఖపట్నం మొత్తం ఇక్కడ ఉన్న అసెంబ్లీ నియోజకవర్గాలు 15, అంటే 15, అందులో వైసీపీకి కేవలం 2 మాత్రమే, అలాగే tdp జనసేనకి 13.
ఇక ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా, ఆంధ్రప్రదేశ్లో ఉన్న ఉమ్మడి జిల్లాల్లో అత్యధిక అసెంబ్లీ స్థానాలు ఉన్నది ఈ ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో. ఇక్కడ మొత్తం అసెంబ్లీ స్థానాలు 19, కానీ వైసీపీ గెలవబోతున్నది కేవలం 2 మాత్రమే. ఇక తెలుగుదేశం జనసేనకి 17. సో pawan kalyan గారు ఏదైతే భావించారో ఒక్క సీటు కూడా గెలవనివ్వను అనేది కొంత అట్లా మిగిలిపోయినట్లుగానే ఉంది ఆ కోరిక. ఇక దాని తర్వాత ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా, ఇక్కడ ఉన్న మొత్తం అసెంబ్లీ స్థానాలు 15, అందులో వైసీపీకి 1, 14 tdp janasena. ఇక అమరావతి రాజధాని పరిధిలోకి వచ్చే జిల్లాలలోకి వస్తున్నాం. ఉమ్మడి కృష్ణా జిల్లా, ఇక్కడ మొత్తం అసెంబ్లీ స్థానాలు 16, అందులో కేవలం 2 మాత్రమే వైసీపీ గెలవబోతుందట. 14 స్థానాలని tdp janasena కైవసం చేసుకోబోతుంది. ఇక దాని తర్వాత ఉమ్మడి గుంటూరు జిల్లా, ఇక్కడ మొత్తం అసెంబ్లీ స్థానాలు 17, అందులో వైసీపీకి కేవలం 1 మాత్రమే, tdp జనసేనకి 16 స్థానాలు. ఇక ఉమ్మడి ప్రకాశం జిల్లా 12 స్థానాలు మొత్తం, అందులో 2 వైసీపీకి, 10 tdp janasena. ఇక నెల్లూరు పెద్దారెడ్లు, నెల్లూరు జిల్లా, ఈ నెల్లూరు జిల్లాకు సంబంధించి మొత్తం అసెంబ్లీ స్థానాలు 10, గత ఎన్నికల్లో 10కి 10 వైసీపీ క్లీన్ స్వీప్ చేసింది. మరి ప్రస్తుతం పరిస్థితి చూస్తే అందులో సగం కూడా వచ్చేటట్లు లేవు. వైసీపీకి 3, tdp జనసేనకి 7. అఫ్కోర్స్ నేను ఇటీవల కోమటిరెడ్డి శ్రీధర్ రెడ్డి గారితో కూడా ఇంటర్వ్యూ చేశాను. ఆయన 10కి 10 గెలుస్తామని అన్నారు తెలుగుదేశం పార్టీ తరఫున. కాకపోతే ఇక్కడ 3 స్థానాలను వీళ్ళు ఇచ్చిన రిపోర్టు ప్రకారంగా వైసీపీ గెలవబోతుందట. ఇక ఎంటర్ కాబోతున్నాం రాయలసీమలోకి. ఉమ్మడి చిత్తూరు జిల్లా మొత్తం 14 స్థానాలకు కాను 4 స్థానాలు మాత్రమే వైసీపీ గెలవబోతుందట. ఇక 10 స్థానాలను tdp janasena గెలవబోతుందట. ఇక కర్నూలు జిల్లా, కర్నూలు జిల్లాలో మొత్తం స్థానాలు 14, అందులో వైసీపీకి 4, tdp జనసేనకి 10. సో ఇక్కడ కనుక మనం మాట్లాడుకోవాల్సి వస్తే రాయలసీమకి వైసీపీలో చాలా మంచి పట్టుంది. మొత్తం ఉన్నది 52 స్థానాలకు కాను గత ఎన్నికల్లో 2019లో ఆ 52 స్థానాలు కేవలం 3 అంటే 3 స్థానాలు మాత్రమే 4 జిల్లాల మీద తెలుగుదేశం పార్టీ గెలిచింది. ఒకటి chandrababu naidu గారి కుప్పం, 2 బాలకృష్ణ గారి హిందూపూర్, 3 ఉరవకొండ పయ్యావుల కేశవ్ గారు. ఆ 3 స్థానాలతోనే tdp సరిపెట్టుకుంది. కానీ ప్రస్తుత పరిస్థితి చూస్తే దానికి భిన్నంగా ఉన్నాయి. సో ఇక్కడ మీకు క్లియర్ కట్గా ఇప్పటివరకు గమనించినట్లయితే సరే ఉత్తరాంధ్ర, అదేవిధంగా కోస్తా ఇవన్నీ ప్రక్కన పెడితే ముఖ్యంగా రాయలసీమ, ఈ రాయలసీమలో వైసీపీకి మంచి పట్టుంది కదా. మరి అటువంటి పట్టున్న జిల్లాల్లో కూడా వైసీపీకి ఎందుకని అంత తక్కువ స్థానాలకే పరిమితం అవుతుంది అంటే ఖచ్చితంగా ys sharmila గారి ప్రభావం ఉందనే మనం అనుకోవాలి. సో షర్మిల గారి ఎంట్రీ అనేది వైసీపీకి పెద్ద దెబ్బగా భావించవలసి ఉంది. పైగా షర్మిల గారి మీద కొంతమంది అనుమానాలు వ్యక్తం చేసేవాళ్ళు. ఆవిడ వస్తే జగన్మోహన్ రెడ్డి గారి పైన అటాక్ చేయగలరా, విమర్శించగలరా, సొంత అన్నయ్య కదా, ఏ విధంగా విమర్శిస్తారు ఏంటి అనే అనుమానాలు ఉన్నాయి. ఆ అనుమానాలన్నింటినీ పటాపంచలు చేసేలాగా తన తొలి స్పీచ్లోనే అదరగొట్టేసింది. వైసీపీని ఒక విధంగా చెప్పాలి అంటే బెంబేలు ఎత్తిచ్చేశారనమాట. ముఖ్యంగా తను మాట్లాడిన విధానం, జగన్ రెడ్డి అని చెప్పి సంబోధించారు అఫ్కోర్స్, దాంతోపాటుగా ఆవిడ విమర్శలు చాలా చాలా రాజకీయపరమైన విమర్శలు తప్ప ఇంక వేరే ఏమీ లేవు. కేవలం వ్యక్తిగతపరమైన విమర్శలు ఏమి రాకుండా రాజకీయపరమైన అంశాలే. పోలవరంకి సంబంధించిన అంశాలు అడిగారు, అదేవిధంగా నిత్యావసర సరుకుల ధరలు, ఎంప్లాయ్మెంట్, నిరుద్యోగ యువత వాళ్ళ పరిస్థితి ఏంటి, వాళ్ళ ఉద్యోగాల కల్పన ఏంటి, ప్రత్యేక హోదా తీసుకొస్తానన్నారు, తీసుకురాలేదు కదా. అమరావతి రాజధానికి సంబంధించిన అంశాలు ఏం చేశారు, రోడ్లకు సంబంధించిన వ్యవహారం, డెవలప్మెంట్, ఈ డెవలప్మెంట్కి సంబంధించి మీరు అసలు రాష్ట్రంలో ఎక్కడ చేశారు, బహిరంగ సవాల్ కూడా విసిరారు కదా నిన్నే వైవి సుబ్బారెడ్డి గారితో. సో ఇక్కడ చిన్నాన్న అన్నయ్య బంధుత్వానికి ఏం మాత్రం కూడా తావు ఇవ్వకుండా తను నిక్కచ్చిగా ప్రజల కోసమే పోరాడుతున్నానని చెప్పేసి ఏ రకంగా వచ్చారో ఆ విధానాన్ని మాత్రం కొనసాగిస్తున్నారు. ఆ విషయంలో షర్మిల గారిని అప్రిషియేట్ చేయొచ్చు. సో ఇక్కడ రక్త సంబంధాలు, వ్యక్తిత్వ హననాలు ఏమీ లేకుండా కేవలం సిద్ధాంతపరంగానే తను పోరాడుతూ ఉన్నారు. రాజకీయపరమైన విమర్శలు మాత్రమే, వాటికే పరిమితమయ్యారు. సో ఈ విషయంలో షర్మిల గారిని ఖచ్చితంగా అప్రిషియేట్ చేయొచ్చు. అయితే ఇక్కడ షర్మిల గారి ప్రభావం ఏ మేరకు ఉంది అనేది ఈ రిపోర్టును బట్టి కూడా మనం అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. నేను అందుకే అంత స్ట్రెస్ చేసి చెప్తున్నాను అంటే ఈ సర్వే రిపోర్టు షర్మిల గారి ఎంట్రీ తర్వాత వచ్చిందట. సో అందుగురించే ఈ విధంగా ఉంది ఇక్కడ. సో ఇక్కడ ఆ ఇంపాక్ట్ అనేది రాయలసీమలో కూడా కనిపిస్తూ ఉన్నది. సో ఈ నేపథ్యంలోనే ఇక అనంతపురం జిల్లా కనుక మనం తీసుకున్నట్లయితే మొత్తం అసెంబ్లీ స్థానాలు 14 ఉండగా అందులో వైసీపీకి కేవలం 2 అంటే 2 స్థానాలు మాత్రం గెలబోతుందట. మిగిలిన 12 స్థానాలని తెలుగుదేశం, janasena గెలబోతుందట. ఇక ఆఖరిగా కడప జిల్లా. ఈ కడప జిల్లా జగన్మోహన్ రెడ్డి గారికి, అదేవిధంగా ys sharmila గారికి పుట్టిన గడ్డ. మరి ఇటువంటి కడప జిల్లాలో ఉన్న అసెంబ్లీ స్థానాలు మొత్తం 10. గత ఎన్నికల్లో 10కి 10 వైసీపీని గెలిచింది. అయితే ఈసారి వైసీపీ 5కు మాత్రమే పరిమితం అవుతుంది. ఇక మిగిలిన 5 స్థానాలను తెలుగుదేశం, janasena గెలవబోతుంది. సో దీన్ని బట్టి ఓవరాల్గా ఇక్కడ అత్యధికంగా గెలిచిన స్థానాలు ఏదైనా ఉంది అంటే అది సొంత జిల్లా కడప మాత్రమే, అది కూడా 50%. ఇక అదే అత్యధికంగా గెలిచినట్టు. ఇక అత్యల్పంగా కనుక మనం చెప్పుకోవాల్సి వస్తే ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో కేవలం ఒక స్థానానికి పరిమితమైంది, ఎందుకంటే 15 స్థానాలు అక్కడ. ఉమ్మడి గుంటూరు జిల్లా కూడా చాలా పెద్ద దెబ్బ, 17లో కేవలం ఒక స్థానం మాత్రమే మరి వైసీపీ గెలుపొందింది. సో అఫ్కోర్స్ మిగిలిన చోట్ల కూడా ఒక్కొక్కటి ఉంది, కానీ అత్యధిక స్థానాలు ఉండాలి, అదేవిధంగా అత్యల్పంగా గెలిచి ఉండాలి అంటే 17 స్థానాలకు కేవలం ఒకటి మాత్రమే గెలుపొందింది. అదేవిధంగా ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో కూడా మొత్తం 19 స్థానాలకు కాను కేవలం రెండింటికి మాత్రమే వైసీపీ పరిమితమైంది. సో ఓవరాల్గా ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే 175 నియోజకవర్గాలకు కాను వైసీపీ కేవలం 32 స్థానాలకు మాత్రమే పరిమితం అవుతుంది. tdp, Janasena 143 స్థానాలను గెలవబోతుంది. ఇది ఈ యొక్క ipac survey సంస్థ వాళ్ళది లీక్ అయిన రిపోర్టు సోషల్ మీడియాలో చక్కర్లు కొడతా ఉంది. సో ఇది పరిస్థితి. ఇప్పుడు ఈ ipac survey సంస్థ వాళ్ళు లీక్ చేశారా, లేదా ఇంకెవరైనా లీక్ చేశారా, ఆ టీంలో వేరే వాళ్ళు లీక్ చేసి మాకేం సంబంధం లేదంటున్నారా, లేదా కావాలని లీక్ చేసి వేరే ఎక్కడైనా సరే లీడ్స్ సంపాదించుకోవాలనుకుంటున్నారో ఏమో తెలియదు, కానీ జిల్లాల వారీగా మాత్రం రిపోర్ట్ అయితే ఇది పరిస్థితి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా ipac survey సంస్థ వాళ్ళది రిపోర్ట్ లీక్ అయింది, అది కూడా షర్మిల గారి ఎంట్రీ తర్వాత వచ్చిన సర్వే ఇది. తాజా సర్వే అన్న దానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన Aadhan ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.